భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి తేటగుంటలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు బాబాసాహెబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కట్టుబడి ఉన్న కూటమి ప్రభుత్వం పేదరిక నిర్మూలనకు కృషి చేస్తుందన్నారు.
పోటీ చేస్తే ఏమవుద్ది? వాడు చెప్పిన ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు, అగ్ర కులాల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళకి అవకాశాలు వస్తాయి. ఈనాడు ఉన్నటువంటి డెమోక్రసీ ఎలా ఉందంటే డబ్బున్న వాళ్ళ చేతుల్లో పోయేటువంటి ప్రమాదం కనపడుతుంది నాకు. ఈ రోజున మనందరికీ కూడా భారతదేశానికే కాకుండా ప్రజాస్వామ్య దేశాలన్నింటికీ కూడా చాలా బాధాకరమైనటువంటి రోజు. ఎందుకంటే ఒక ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన రాజ్యాంగ నిపుణుడు, మనందరికీ కూడా ముఖ్యంగా బలహీన వర్గాలకి ఆదర్శమూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటూ ఉన్నారు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జీవితాన్ని మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలంటే ఈ సమాజంలో ఇంకా అసమానతలు ఉన్నాయి, పేదరికం ఉంది, గొప్ప పేద అనేటువంటి తారతమ్యాలు ఉన్నాయి. అదేవిధంగా అనేక రకాలైనటువంటి కుల మత వివక్షతలు కూడా ఉన్నాయి. ఇవన్నీ పోవాలనేటువంటిదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ప్రధాన ఆలోచన. ఆ ఆలోచన మనం ఎంతవరకు ఆచరిస్తున్నాం అనేటువంటి ఒకవైపు అయితే, ఆయన చేసినటువంటి ఉద్యమం ఆ రోజున ఒకవైపు స్వాతంత్రోద్యమం గాంధీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంటే, అంబేద్కర్ గారు స్వాతంత్రం మంచిదే రావడం, స్వపరిపాలన రావాలి, అయితే స్వపరిపాలనలో కూడా ప్రజల యొక్క కష్టాలు తీరకుండా, ప్రజల యొక్క అసమానతలు పోకుండా పోకుండా ఇంకా అవే కంటిన్యూ అయితే, అవే కొనసాగినట్లయితే బ్రిటిష్ ప్రభుత్వానికి మన స్వప్రభావానికి పెద్ద తేడా ఉండదని బోధించినటువంటి వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే సైమల్టేనియస్గా ఉద్యమం జరిపాడు ఆయన. దేనికి ఆయన జరిపినటువంటి ఉద్యమం అంటే సమసమాజం ఏర్పడాలి, నవ సమాజం ఏర్పడాలి, ఆనాటి ఉన్నటువంటి సమస్యలు పేదరికం కానీ, అన్టచబిలిటీ కానీ, అదేవిధంగా అనేక రకాలైనటువంటి వ్యత్యాసాలు కానీ ఇవన్నీ పోవాలని ఉద్యమించినటువంటి ఏకైక నాయకులు బ్రిటిష్ ప్రభుత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. అది ఆయన ప్రత్యేకత. ఆయన జీవితం ఎందుకు మనం ఆదర్శంగా తీసుకోవాలంటే, అంచేత ప్రతి ఒక్కరికి కూడా చదువు ముఖ్యం. చదువు ఒక విధంగా అసమానతను తొలగిస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుర్రవాడిగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు ఆయన చాలా హింసించారు, చాలా హ్యూమిలేట్ చేశారు, చాలా అవమానపరిచారు. కానీ ఆయన చదువుకుని ఇతర దేశాల్లో చదువుకుని బయటకు వచ్చిన తర్వాత నువ్వే రాజ్యాంగాన్ని రచించనేటువంటి పెద్దలందరూ కూడా మనం చూస్తే ఆయన ఏ స్థాయికి ఎదిగాడు అనేటువంటిది మనందరికీ కూడా అర్థమవుతుంది. అంటే ఏదైతే సమాజం ఆయన్ని అవమానపరిచారో అదే సమాజాన్ని మార్చడానికి, ఆ సమాజం ఎట్లా ఉండాలని అంట అనడానికి నువ్వైతేనే సరైన రాజ్యాంగం రాస్తావు అనేటువంటిది మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి మొదటి మాట. ఎవరు రాయాలి రాజ్యాంగం అన్నప్పుడు గాంధీ గారు అంబేద్కరే రాయాలి, ఆయనే చైర్మన్గా, డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా ఉండాలని చెప్పారు. దాని ఉద్దేశం ఏంటంటే సమాజంలో పరిపాలన ఒకటే ముఖ్యం కాదు, పరిపాలనతో ఉన్నటువంటి సమాజంలో ఉండేటువంటి మార్పులు కూడా ముఖ్యం. ఈనాటికి ఇంకా పెద్దగా మార్పు మనం చెందలేదు మన సమాజంలో. నేను చూస్తూ ఉంటే ఆయన చూస్తుంది రెండోది, ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సింది ఆయన యొక్క కెరియర్ ఎట్లా డెవలప్ అయింది అనేటువంటి ఆదర్శంగా తీసుకుంటే ఈనాడు పేదవాళ్ళు కూడా అంత పట్టుదలగా చదువుకుంటే ఒకరి మీద ఆధారపడకుండా, ఆధారపడేటప్పుడు ఆధారపడతారు. గవర్నమెంట్ కూడా చాలా స్కీమ్స్ పెడుతున్నారు, ఆధారపడేటప్పుడు ఆధారపడతాం. ఆ విధంగా ఉన్నత స్థాయికి వెళితే చదువులో సమాజంలో గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు రావడమే కాకుండా అతనికి ఉండేటువంటి ఆ ఏదో మచ్చ ఏదైతే ఉందో, ఇతను హరిజనుడు, లేకపోతే ఇతను ఒక బీసీ, ఇతను డబ్బు లేనివాడు, చాలా పేదవాడు, కూలీ అనేటువంటి ఆ యొక్క మచ్చలు పోతాయి. ఆ మచ్చలు పోవటానికి చాలామంది ఈరోజు చదివించుకుంటున్నారు. చాలా వరకు కూడా ఏమైనా కష్టపడి చదివించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంతే చదువు అనేటువంటి చాలా ముఖ్యం.